Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానము కొరకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఈ రోజునకి ఏర్పాటు చేయబడిన దేవుని లేఖనమును చదువుకుందాము. యోహాను సువార్త 8వ అధ్యాయము 42వ వచనం నుండి 45వ వచనం వరకు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యేసు వారితో ఇట్లనెను, దేవుడు మీ తండ్రి అయిన యెడల మీరు నన్ను ప్రేమింతురు. నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను. నా అంతట నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను. మీరేలా నా మాటలు గ్రహింపకున్నారు? మీరు నా బోధ విననేరకుండుట వలననే కదా. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచినవాడు కాడు. వాని స్వభావము అనుసరించియే మాటలాడును. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావము అనుసరించి మాట్లాడును. వాడు అబద్ధకుడను అబద్ధమునకు జనకుడనై ఉన్నాడు. నేను సత్యమునే చెప్పుచున్నాను గనుక మీరు నన్ను నమ్మరు. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని చిన్నంగమ, చదువుకొనబడిన ఈ లేఖనం నిమిత్తమే ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, సజీవుడా, మీకు స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకై మీకు వేలాది కోట్లాది స్తోత్రాలు నాయన. చదువుకొనబడిన ఈ లేఖనమును మా కొరకు దీవించి మీరే మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారు ప్రశస్త నామమున అనుదిన వాక్య ధ్యానాల కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. చదువుకునబడిన లేఖనంలో మరి గతించిన మరి దినముల నుండి మనము మరి అనేక విషయాలు మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. యేసు ప్రభుల వారికి యూదులకు జరిగినటువంటి మరి సంభాషణను యేసు ప్రభుల వారు తను తాను ప్రత్యక్షపరుచుకున్న అనేక సందర్భాలు వారికి తెలియజేస్తూ వచ్చారు. ఆయన లోకమునకు వెలుగని, ఆయన ఈ లోకం నుండి వెళ్ళిపోతూ ఉన్నానని, మరి తండ్రి నన్ను పరలోకం నుండి ఈ లోకానికి పంపాడని, మరి తండ్రి వల్లనే నేను నేర్చుకున్న విషయాలు మీకు బోధిస్తూ ఉన్నానని తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నట్లుగా మనం చూడగలం. 42వ వచనంలో దేవుడు అంటున్నాడు కదా, యేసు వారితో ఇట్లు మాట్లాడుతూ ఉన్నాడు, దేవుడు మీ తండ్రి అయిన యెడల మీరు నన్ను ప్రేమింతురు. దేవుడు మీ తండ్రి అయిన ఎడల మీరు నన్ను ప్రేమిస్తారు. మరి దేవుని ప్రేమ నాలో ఉంది కనుక మరి నా యందు కూడా మీరు విశ్వాసం ఉంచుతారు. నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి తిని, నా అంతటి నేనే రాలేదు, ఆయనే నన్ను పంపాడు అని ప్రజలతో చెప్తూ ఆయన అన్నారు కదా, మీరేలా నా మాటలు గ్రహింపకున్నారు, మీరేలా నా మాటలు గ్రహింపకున్నారు, మీరు నా బోధ విననేరకుండుట వలననే కదా. దేవుడు ఈరోజు నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. యేసు ప్రభుల వారి మాట ఆ దినాన వారు వినకపోవడానికి కారణం ఏంటో తెలుసా? వారు ఆయన చెప్పిన మాట యందు లక్ష్యముంచకపోవడం. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున నీవు సన్నిధికి వెళ్ళి బోధకుడు బోధిస్తున్నటువంటి మాటను అంగీకరించకుండా, ఆ మాట యందు నీ మనస్సును పెట్టకుండా ఈ రోజున నీ జీవితాన్ని వ్యర్థపరుచుకుంటున్నావు. యేసు ప్రభుల వారు ఆనాడే అంటున్నారు, మీరెందుకు నా మాటలు వినటం లేదు, మీరెందుకు నా మాటలు గ్రహింపకుండా ఉన్నారు, నా మాటలు యందు లక్ష్యముంచకపోవటానికి కారణమేమిటి అని అంటే ఆయన జవాబు చెప్తా ఉన్నారు. ఏమన్నా తెలుసా? నా బోధను మీరు విననేరకుండటం వలననే, మీరు వింటే బాగుపడేవారే. యేసు ప్రభుల వారు చెప్పినటువంటి పరలోక సంబంధమైన విషయాల మీద ఆనాటి యూదా జనాంగం, ఈనాటి ప్రజలు కూడా మరి దేవుని మాటలు యందు లక్ష్యముంచకపోవటం వలనని, ఆయన బోధను విననేరకపోవటం వలనే, వినుట వలన విశ్వాసం కలుగుతుంది అని దేవుడు చెప్పాడు. ఎప్పుడైతే నీవు దేవుని మాటలు వింటావో ఆయన మాటల్లో ఉన్నటువంటి ఆ స్వస్థతను, ఆయన మాటల్లో ఉన్నటువంటి ఆ శక్తిని నువ్వు పొందుకోగలవు. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున దేవుడు ఎంతో వేదన పడుతూ ఉన్నాడు. ఏమన్నా తెలుసా? మీరెందుకు నా మాటలు గ్రహింపలేకపోతూ ఉన్నారు, నా మాటలు గ్రహింపకపోవడానికి గల కారణాలేమిటి అని ఆయన చెప్తూ ఆయన బోధను ఎవ్వరూ కూడా వినటం లేదండి. ఈ రోజున క్రైస్తవులు అనబడిన వారు కూడా సన్నిధికి వెళుతున్నారు. సన్నిధికి వెళ్ళి మరి చక్కగా కూర్చుంటున్నారు, ప్రవర్తనను సరిగా కాపాడుకుంటూ ఉన్నారు అని వారు అనుకుంటున్నారు. వారి భ్రమ. కానీ దేవుడు అంటున్నాడు కదా, మీరు మీ ప్రవర్తనను, మీ వస్త్రధారణను, మరి మీరు కూర్చున్నటువంటి స్థలాన్ని మీరు ఎంచుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మీరు మరి సన్నిధిలో కూడా హెచ్చించుకుంటూ ఉన్నారు. సన్నిధిలో ఉండి కూడా మీరు సన్నిధిలో ఉన్నారనేటువంటి గ్రహింపు లేకుండా ఉన్నారు. మీ మనస్సులు ఎక్కడో పెట్టి వచ్చి మరి ఉత్తి దేహాన్ని మాత్రము మరి పనికి మాలినటువంటి మరి పరిశుద్ధతే లేనటువంటి దేహాన్ని అక్కడ విడిచిపెడుతూ ఉన్నారు. కాబట్టి ఎందుచేత మీరు మరి నా మాటలు గ్రహించకుండా ఉన్నారంటే, ఎందుచేత నా మాటలు మీరు వినటం లేదంటే, మీరు తెరవబడిన హృదయంతో ఆయన సన్నిధిని కూర్చోకుండా, మరి మెత్తని హృదయంతో ఆయన సన్నిధికి రాకుండా, మరి లోకంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి చెత్త సెదారాన్ని మరి హృదయం నిండా నింపుకొని, మనస్సు నిండా నింపుకొని, అనేక కుట్రలు కుతంత్రాలతో మీరు మీ హృదయాన్ని నింపుకొని మీరు వచ్చి సన్నిధిలో కూర్చుంటున్నారు. నా బోధ వినటానికి మీకు మనస్సే లేదు, మీరు గ్రహింపకుండా ఉన్నారు. నా బోధ వినకపోవడం వల్లనే మీరు నా మాటలను గ్రహించలేకపోతున్నారని దేవుడు ఆవేదన చెందాడండి. నా ప్రియ దేవుని జనాంగమా, నీవు ఏ రీతిగా సన్నిధిలో కూర్చుంటూ ఉన్నావు? ఆయన మాటలు వినకపోవడానికి గల కారణం దేవుడు చెప్పాడు కదా. ఆ రీతిగా సన్నిధికి వెళ్ళి నీవు నీ జీవితాన్ని వ్యర్థపరుచుకుంటూ ఉన్నావా? సన్నిధిలో ఏ రీతిగా నీవు దేవుని వాక్యాన్ని వింటున్నావు? విన్న వాక్యాన్ని మరి సరిగా నీవు స్వీకరిస్తూ ఉన్నావా? నీ హృదయము ఎలా ఉంది? నీ మనస్సు ఎలా ఉంది? ఏ మనస్సుతో సన్నిధిలో కూర్చుని వాక్యాన్ని వింటున్నావు? మరి దేవుడు అట్లా మీరు మరి దేవుని యొక్క బోధన విననేరకుండా ఉండటానికి గల కారణాలు ఏమిటంటే, దేవుడు చెప్పాడు కదా, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీరు మీ తండ్రి అయినటువంటి అపవాది సంబంధులు. నేను నా తండ్రి చేత పంపబడ్డాను, నా తండ్రి పరిశుద్ధుడు, మీ తండ్రి అపరిశుద్ధుడు. వాడు తను తాను హెచ్చించుకొని తండ్రి కంటే మరి అధికమైన స్థితిలో తన సింహాసనాన్ని ఉంచుకోవాలని, మరి తనకే ఎక్కువ స్తుతులు రావాలని, మహిమ రావాలని వాడు ఆశపడ్డాడు. మరి తండ్రి అయిన దేవుడు, సృష్టికి కారకుడైనటువంటి దేవుని యొక్క మహిమను తీసుకోవాలని ఆశపడ్డాడు. అట్లాంటి పనికి మాలిన వాడి యొక్క మరి సంతానముగా, వాడి సంతానముగా మీరు ఉన్నారు కాబట్టి నేను చెప్తున్నటువంటి మాటల యందు మీరు లక్ష్యం ఉంచట్లేదు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగం ఆలోచన చేయండి. ఈ రోజున దేవుని మాటలు విననేరక ఉండరాని కారణము మీరు అపవాది సంబంధులని దేవుడు మన మీద ముద్ర వేసి ఉన్నాడు. ఈ రోజున ఎవడైతే అపవాది సంబంధిగా, అపవాదిని తండ్రిగా మరి కలిగి ఉండి దేవుని మాటలు యందు లక్ష్యం ఉంచటం లేదు, వాడిలో ఏ విధమైనటువంటి అభివృద్ధి కనపరించటం లేదు, వాడిలో ఏ విధమైనటువంటి చురుకుదనమైనటువంటిది కనిపించటం లేదు. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చా మీరు పూనుకుంటూ ఉన్నారని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మీరు మీ తండ్రి యొక్క దురాశ, ఏంటి వాడి దురాశ? ఎవడు కూడా సత్యవాక్యమును వినకూడదని, సత్యమును గ్రహించకూడదని, సత్యమందు నిలిచి ఉండకూడదని వాడి ప్రయత్నము, వాడి ప్రయాస. వాడు తీరిక లేకుండా అండి, క్షణం కూడా వాడు తీరిక లేకుండా ఇట్లా పరిశుద్ధులైనటువంటి మరి మీ అందరినీ, మనందరినీ వాడు మరి దాడి చేస్తూ ఉన్నాడు.
ప్రియ దేవుని బిడ్డ, నీవు రక్షింపబడ్డావా? రక్షింపబడిన నీకు ఎక్కువగా నీ మీద వాడు టార్గెట్ పెట్టి ఉన్నాడు. నీవు రక్షింపబడి కూడా దేవుని వాక్యమందు నిలిచి ఉండకుండా వాడు నిన్ను పట్టివేసి ఉన్నాడు. కేవలము వాడి దురాశలను మాత్రం నెరవేర్చుకోవడానికి మిమ్మల్ని పావులుగా వాడుకుంటూ ఉన్నాడు. ఈ రోజున దేవుడు నీకు సెలవిస్తా ఉన్నాడు కదూ. అలాంటి దురాశ కలిగినటువంటి అపవాది, మరి అపవాది జనకులుగా, అపవాది చేత మరల్కొల్పబడిన వాడై మీరు ఉన్నారా? ఈ రోజున దేవుడు మిమ్మల్ని విడిపించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అట్లాంటి దుష్ట మనస్సు, వాడి దురాశ నెరవేర్చేటువంటి పావులుగా, పరికరాలుగా మీరు ఉన్నారని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఆది నుండి వాడు నరహంతకుడండి. ఆది నుండి కూడా వాడు నరహంతకుడు. వాడి దృష్టంతా కూడా దేవుని మీద మనస్సు పెట్టకుండా ఈ ప్రజలను మరి తన వైపు త్రిప్పుకోవాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి దురాశపరుడు. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున నీవు ఆ రీతిగా దురాశ కలిగి మరి నీది కాని దాని కొరకు నీవు ఆశపడుతూ ఉన్నావా? నీది కాని దాని కొరకు ప్రయాసపడుతూ ఉన్నావా? దేవుడు జాగ్రత్త అంటున్నాడు. ఏది నీ దగ్గరకు రాదు, ఏది నీతో రాదు. కాబట్టి ఈ దినాన్న దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, అపవాది సంబంధిగా, అపవాదిని తండ్రిగా కలిగినటువంటి నీవు ఈ రోజున నీవు వాడి కబంధ హస్తాల నుండి విడిపించటానికి శక్తి కలిగిన యేసు ప్రభులు వారు నిన్ను పిలుస్తా ఉన్నాడు. నా ప్రియ జనాంగమా, ఎందరైతే ఆయన మరి అపవాది తంత్రముల చేత పట్టబడిన వారే ఈ లోకములో మరి ఏది కూడా నిన్ను విడిపింపలేనటువంటి మరి శక్తి లేనటువంటి వారిని ఆశ్రయిస్తూ ఉన్నారా? ఈ రోజున ఏమీ అక్కర్లేదండి. ఆయన మాట యందు లక్ష్యం ఉంచి ఆయన సన్నిధిలోనైనా, ఆయన సన్నిధిలో మరి తెరవబడిన హృదయముతో, మరి మంచి మనస్సుతో, దుష్ట మనస్సును విడిచిపెట్టి మరి శ్రేష్టమైన మనస్సుతో మీరు దేవుని సన్నిధిలోకి వచ్చి ఆయన పాదాల చెంత గోజాడినట్లయితే, ఆయనను అడిగినట్లయితే మిమ్మను ఆ అపవాది దురాశపరుడైనటువంటి ఆ దుష్టి నుండి విడిపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడండి. ఆడు ఆది నుండి కూడా వాడు నరహంతకుడండి. ఇట్లాంటి నరహంతకు మనస్సు కలిగి నరహంతకుడై ఉండి వాడు మరి సత్యమందు ఎప్పుడు కూడా వాడు నిలిచి ఉండడు. సత్యము వాడిలో ఎంత మాత్రము కనిపించదండి. వాడు అసత్యుడు, అసత్యాలు ప్రసారం చేస్తూ ఉంటాడు. అట్లాంటి దుష్టుని యొక్క దురాశ నెరవేర్చే మరి జనకులుగా మీరు ఉన్నారా? ఈ రోజున దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. వాడు కేవలము వాడు సత్యమును వాడు విడిచిపెట్టి అబద్ధమునకు జనకుడుగా అబద్ధమాడటానికి మరి అనేక విధాలుగా ఆయన జనములను ఆయన పాడు చేస్తూ ఉన్నాడు. ఈ రోజున ఏ మనిషిని కదిపినా అబద్ధం, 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 అబద్ధం ఆడేటువంటి అబద్ధమైనటువంటిది ఎంత ప్రమాదమో. మరి ఈ రోజున కేవలము నోరు తెరిస్తే చాలండి అబద్ధాలు ఆడేస్తున్నారు చాలా విరివిగా.
చాలా సులువుగా మరి అబద్ధాలు ఆడుతూ దేవుని యొక్క ప్రజలు మరి ఈ రోజున చెడిపోతూ ఉన్నారు. ఎందుకో తెలుసా? అపవాది అయినటువంటి ఆ దుష్ట దురాశ ఆత్మ కలిగిన వాడు, దుష్టుడైనటువంటి వాడు అబద్ధమునకు జనకుడు. వాడు అబద్ధాన్ని కన్నటువంటి వాడు, వాడిలో సత్యము ఏమాత్రము లేనటువంటి వాడు. ఇట్లాంటి దుష్ట హృదయం కలిగినటువంటి అపవాది జనములను పట్టి పీడిస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని జనాంగమా, మరి ఆ వాడు అబద్ధం ఆడినప్పుడు తన స్వభావం అనుసరించే మాట్లాడుతాడు. వాడి స్వభావము కేవలము కూడా చెడ్డది. వాడి స్వభావము కేవలము కూడా మరి అబద్ధముతో కూడుకున్నది. సత్యమును ఎంత మాత్రమును వాడు అంగీకరించాడు. సత్యమందు నిలిచి ఉండే వారిని వాడు మరి తన సత్యములో, మరి దేవుడు తన సత్యములో నిలిచి ఉండాలని దేవుడు కోరుతూ ఉంటే, సత్యవాక్యమందు మనసు పెట్టాలని ప్రజలను పురుకొల్పుతూ ఉంటే, వాడు కేవలం అబద్ధముల చేత దురాశల చేత ప్రజలను పట్టి పీడిస్తూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున దేవుడు నీతో సెలవిస్తున్నటువంటి మాట, అట్లాంటి అపవాది చేత పట్టబడిన వాడవై మరి నోరు తెరిస్తే అబద్ధమాడేటువంటి బ్రతుకు నీలో ఉందా? అబద్ధమునకు జనకుడు వాడు. వాడికి కుమారులుగా కుమార్తెలుగా మీరు ఉండకూడదని, మరి వాడి నుండి విడిపించడానికే దేవుడు ఈ లోకానికి వచ్చాడని, ఆయనే తన తండ్రి చేత పంపబడి మరి మనలను సమస్తమును మరి సరిచేయటానికి, సమస్తమైన వారిని విడిపించటానికి, ఈ దురాశల చేత మరి అబద్ధముల చేత మరి అసత్యములో నిలిచి ఉన్న వారిని సత్యములో నడిపించటానికి, అబద్ధమాడుతున్న వారిని, అబద్ధమాడేటువంటి ఆ బుద్ధిని వారిలో నుండి తీసివేయడానికి, దురాశపరులను మరి దుర్నీతి పరులను రక్షించడానికి మరి ఆయన ఈ లోకానికి వచ్చాడండి. ఆయన ఈ లోకానికి రాబడినటువంటి కారణము మరి ఇదే అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి నేను సత్యమును చెప్తా ఉంటే మీరు గ్రహించకుండా ఉన్నారు. కేవలము ఆయన బోధ వినకపోవడం వలననే మనము ఈ అన్నీ కూడా మన హృదయంలోనికి రావడానికి ఆస్కారమైంది. కాబట్టి ఈ రోజున నీవు ఏ హృదయముతో దేవుని సన్నిధికి వెళుతున్నావు? నీవు వాడి దురాశలను నెరవేర్చడానికి వెళుతున్నావా? అబద్ధికుడిగా మారిపోయి అనేక విషయాలలో తప్పిపోతూ ఉన్నావా? అబద్ధమాడుట చాలా సులువుగా మాట్లాడుతున్నారు ప్రజలు. ఈ రోజున దేవుడు సెలవిస్తా ఉన్నాడు కదూ, అబద్ధమాడేటువంటి బ్రతుకు నీలో ఉందా? అబద్ధపు బ్రతుకు నీలో ఉందా? దురాశ అనేటువంటి దుర్భరమైనటువంటి జీవితం నీలో ఉందా? దేనికోసం ఆశపడుతూ ఉన్నావు? దేవుడు ఈ రోజున నిన్ను పిలుస్తూ ఉన్నాడు. మరి అపొస్తలుడైన పౌలు భక్తుడు అన్నాడు కదా, తన పత్రికలు వ్రాస్తూ అంటున్నాడు, అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 51వ వచనములో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వారులారా, మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు అని ఇక్కడ భక్తుడు హెచ్చరిస్తా ఉన్నాడు. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 51వ వచనంలో ఉన్నటువంటి మాట, ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచునల్లని వారులారా అని మరి భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ముష్కరులారా, మరి ఎంత భయంకరమైనటువంటి మాట అండి. ముష్కరులని ఎవరిని అంటున్నాము? మరి దేవుని పేరు చెప్పి మరి దేవుని పిల్లలను మరి అతి కిరాతకంగా మరి హింసిస్తున్నటువంటి మూకలను మరి భక్తుడు ఆ రీతిగా మరి సంబోధించాడు. మరి దేవుని వాక్యానికి ఏమివ్వట్లేదంటండి, వారి హృదయములను చెవులను మరి దేవుని వాక్యానికి లోపరచనొల్లని వారులారా అంటున్నాడు. దేవుని వాక్యం వినటానికి వారి హృదయమును ఇవ్వటం లేదు, వారి చెవులను ఇవ్వట్లేదండి. కేవలము ఈ చెత్త బాడీని, ఈ చెత్త దేహాన్ని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడుతున్నారు తప్ప వారి బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్, ఈ రీతిగా వారి సన్నిధిలో ఉంటున్నారు తప్ప వారు కేవలము వారి దురాశల చేత, వారిలో ఉన్నటువంటి అసత్యము చేత, వారిలో ఉన్నటువంటి అబద్ధమైనటువంటి ఆ దురాత్మ చేత పట్టబడిన వారై ఈ రోజున దేవుని మాటలు విననేరకుండానట్లుగా వాడు అబద్ధమునకు వారిని జనకులుగా చేస్తూ వాడే అబద్ధమునకు జనకుడై ఉండి ప్రజలను మోసపుస్తూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున నీవు దేవుని పిల్లగా, దేవుని కుమారుడిగా, కుమార్తెగా ఉండాలని ఆశపడుతూ ఉన్నావా? నీ హృదయంలో ఉన్నటువంటి ఆ చెడ్డ తలంపులన్నిటినీ, నీ హృదయంలో ఉన్నటువంటి ఆ చెడ్డ కోరికలను, లోకానుసారమైనటువంటి బ్రతుకుని విడిచిపెట్టి ఈ రోజున దేవుని యొద్దకు వచ్చినట్లయితే ఆయన అంటున్నాడు కదా, మీకు శ్రేష్టమైనటువంటి జీవితాన్ని, పరిశుద్ధమైన జీవితాన్ని, మలినము లేనటువంటిది, పరలోక రాజ్యమును చేర్చేటువంటిది, ఆ గొప్ప రాజ్యమును చేరడానికి కావలసినటువంటి జీవితాన్ని మీకు అనుగ్రహిస్తానని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అలాంటి బ్రతుకు ఎవరికైనా కావలిస్తే ఈ రోజునే దేవుని మాటలు యందు లక్ష్యముంచి ఆయన బోధ యందు మనస్సు పెట్టి ఆయన బోధ ప్రకారం, ఆయన మాటల ప్రకారం జీవించినట్లయితే నిన్ను దేవుడు తన కుమారునిగా, కుమార్తెనిగా అంగీకరించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ రీతిగా తీర్మానం చేసినటువంటి నీవు ఈ చిన్న ప్రార్థన నాతో చేస్తావా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, సజీవుడా, మీకు స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితముల మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు తండ్రి. మీరేలా నా మాటలు విననేరకపోతున్నారు, దానికి కారణం ఏంటో తెలుసా అని దేవుడు, అయా నీవు మాకు సెలవిచ్చవనైనా, అయా నీ బోధ మేము విననేరకుండటం వలననే తండ్రి నీ మాటలు వినలేకుండా ఉన్నట్టు పోవడం చేతనే నాయన, ఇదిగో ఈ రోజున మేము అపవాదికి బందీలమై వాడు తండ్రి వాడు ఆడిస్తున్నట్లుగా ఆడుతున్నాము నాయన. అట్లాంటి దుర్భరమైనటువంటి జీవితమును విడిచిపెట్టి తండ్రి దురాశలను మరి అబద్ధములను నైనా విడిచిపెట్టి నైనా పవిత్రమైన జీవితం గడపడానికి ఇష్టపడుతున్న నీ బిడ్డలు ఒక తీర్మానం చేశారు నాయన. అట్లాంటి తీర్మానమును మీరు ఆశీర్వదించమని, ఎందరైతే నాయన ఆ తీర్మానమును చేసి నాయన నీ బోధ యందు మనస్సు పెట్టి అయ్యా ఇదిగో తండ్రి దురాశ నైనా మరి అబద్ధము నైనా అసత్యమును వారిలో నుండి తీసివేసుకొని సత్యవంతులుగా నైనా మరి బుద్ధిమంతులుగా వారు మారటానికి ఇష్టపడుతూ ఉండగా వారిని దీవించమని ఈ రోజున నైనా మీరు మాకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి నీవే మహిమ పొందుకోమని యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.